సాక్షిలో కూర్చోండే వాళ్ళు ఖచ్చితంగా పని బాట లేని వాళ్ళనే ప్రిఫర్ చేసి మళ్ళీ కేవలం బూతులు తిట్టడానికి, సెటైర్ వేయడానికి కూర్చొని పెడతారని మరోసారి రుజువైంది. ఏంద్రా అని విషయం లేకపోతే అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవడాలు, కల్మషాలు ఏది లేకుండా పార్టీలకు అతీతంగా స్నేహితులందరూ కలిసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి హ్యాపీగా ఉన్నారనమాట. నిన్న సాక్షిలో జరిగినటువంటి వ్యవహారం ఏంది? సాక్షికి సంబంధించినటువంటి ఈశ్వర్ అనేటువంటి వ్యక్తి ఆయన ఇంకిద్దరు కూర్చొని పెట్టుకున్నాడు అనమాట. అక్కడ కొత్తగా ఒక ఆయన తయారైపోయినాడు, మిస్టర్ పాషా అనేటువంటి వ్యక్తి. పాషా కాకుండా అక్కడ వెంకటరెడ్డి కూడా అదే ప్యానల్లో కూర్చోన్నాడు. గుంటనక్క మాదిరి కనిపించేటువంటి ఈశ్వరు కొత్తగా ఒక అమాయకపు ఫేస్ పెట్టి ఈయనకి ఏమీ తెలియనట్టు, ఈయన ఒక పెద్ద జర్నలిస్టు, ఆయనకంటే స్వాతిముత్యం ఎవరూ లేనట్టు అక్కడ పక్కన ఉండేటువంటి వెంకటరెడ్డిని ఒకటి రెండు క్వశ్చన్లు అడిగినాడు అనమాట. ఆయన అడగడం ఆలస్యం, వెంకటరెడ్డి దూసుకుపోయినాడు. ఆ బూతులు కావచ్చు, లేకుంటే సెటైర్లు కావచ్చు, ఆయనకు అసలు ఏ మాత్రం సబ్జెక్టు లేదు కాబట్టి ఇవాళ వెంకటరెడ్డిని అనేక ఛానళ్ళకి పిలవట్లేదు, ముందు పిలిచినట్టు. అక్కడికి పోయి పక్కనటువంటి టీడీపీ వాళ్ళ దగ్గరనో Janasena వాళ్ళ దగ్గరనో ఆడ తిట్టించుకోవడం, ఇన్ the sense subject పైన కౌంటర్ కొట్టించుకోవడం, ఆయన తోక ముడిచి పారిపోతూ వచ్చాడు.